ఓ రే నా రే రే నా రే నా రే నా రే రే నా రే రే నా రాయు రే నా రే రే నో రే రే నా.
Hello hi friends, welcome to blank slate. ఈరోజు మనం గిరిజన తెగల సిరీస్లో భాగంగా నాయక్ పోడ్ నాయక్ పోడ్ అనే గిరిజన తెగ గురించి తెలుసుకుందాం. ఈ నాయక్ పోడ్లు తమని తాము పద్మనాయక రాజవంశం వారిగా చెప్పుకుంటారు. పద్మనాయకులు ఎవరంటే మనకు కాకతీయులకు సామంతులుగా ఉంటూ ముఖ్యంగా చూస్తే దక్షిణ తెలంగాణలో తమ పరిపాలన కొనసాగించారనమాట. పద్మనాయక వంశస్థాపకుడైనటువంటి సింగమనాయకుడిని సింగబోయుడుగా, అలాగే పద్మనాయక వంశపు మూల పురుషుడైనటువంటి ప్రోలయను కూడా వీళ్ళు తమ ఆరాధ దైవంగా పూజిస్తూ ఉంటారనమాట. నాయక్ పోడ్లు పద్మనాయక వంశం వారని గుర్తుంచుకోండి. ఈ నాయక్ పోడ్లని ముత్యాలు, ఫిషర్ ఫ్లాక్స్, ముత్యాలు ఫిషర్ ఫ్లాక్స్ అని కూడా పిలుస్తుంటారు అనమాట. ఇంపార్టెంట్, ఏదైనా పదాలు ఇలాంటివి వచ్చినప్పుడు గుర్తుంచుకునే ప్రయత్నం చేసుకోండి. నాయక్ పోడ్ గిరిజన తెగ మనకు ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణలోనే ఎక్కువగా కనిపిస్తారు. తెలంగాణలో చూస్తే మనకు ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్ ఈ ఏరియాల్లో మనకు నాయక్ పోడ్ల నివాస ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. నాయక్ పోడ్లకు సంబంధించినటువంటి ఆరాధనా అంశాలు చాలా ఇంపార్టెంట్, ఇవి ఒకసారి చూద్దాం. ఇల్లారి, ఇల్లారి నాయక్ పోడ్ల దేవతల ఆలయాన్ని ఇల్లారి అని అంటారు. నాయక్ పోడ్లు పూజించే దేవతలను ఇక్కడ ఉంచుతారనమాట. ఇవి ఇల్లారులు. వీటినే నగరి, నగరులు అని కూడా పిలుస్తారు. నాయక్ పోడ్ల దేవతాలయాలను నగరి, ఇల్లారి అని పిలుస్తారు. నాయక్ పోడ్లకు సంబంధించి ప్రధాన దేవత laxmi devara. laxmi devara ఇంపార్టెంట్, లక్ష్మీదేవత అన్నమాట. ఇక్కడ పిక్చర్లో మనం చూడొచ్చు, గుర్రం శిరస్సు తల వంటి ఆకారం గల ఈ దేవతే laxmi devara. ఫ్రెండ్స్, నాయక్ పోడ్లకు సంబంధించి దేవతల ముఖాలు మాత్రమే ఉంటాయి, అంటే శిరస్సు భాగాలు మాత్రమే ఉంటాయి. అవి కూడా పూర్తిగా విగ్రహాల రూపంలో ఉండవు, మాస్క్ లాగా మాత్రమే ఉంటాయి. వాటిని మాత్రమే వీళ్ళు పూజిస్తూ ఉంటారు అనమాట. ఇది నాయక్ పోడ్లకు సంబంధించిన ప్రత్యేకత. మాస్క్ రూపంలో ఉన్నటువంటి శిరస్సు భాగాలను మాత్రమే పూజిస్తుంటారు. లక్ష్మీదేవరకు కుడివైపున మనము kittamurty, కిట్టమయ్య అని కూడా పిలుస్తారు. kittamurty దేవత అన్నమాట. కిట్టమూర్తిని శ్రీకృష్ణుడిగా మనం చెప్పొచ్చు. లక్ష్మీదేవరకు భర్త kittamurty. అలాగే లక్ష్మీదేవరకు ఎడమవైపున పోతురాజు, పోతురాజు అనే దేవత ఉంటాడు. లక్ష్మీదేవరకు ఇతను సోదరుడు అనమాట.
Lakshmidevara, Kittamurthy, Poturaju. అలాగే లక్ష్మీదేవరకు సంబంధించి ఇతర అన్నదమ్ములు కూడా ఉంటారు. వారు పంచపాండవులు. వారిని కూడా నాయక్ పోడ్లు పూజిస్తూ ఉంటారు. నాయక్ పోడ్ తెగలలో మూఢనమ్మకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఆపదల నుండి కాపాడాలని ఇద్దరు స్థానిక దేవతలను పూజిస్తూ ఉంటారు. వారికి శాంతి చేస్తూ ఉంటారు. ఎర్రగొండ రాక్షసి, నల్లగొండ రాక్షసి అనే ఇద్దరు స్థానిక దేవతలను వీరు పూజిస్తుంటారు. నాయక్ పోడ్లు పద్మనాయక వంశం వారని మనం ముందే తెలుసుకున్నాం కదా. వారు తమ వంశస్థాపకుడు అయినటువంటి సింగమనాయకుడిని సింగబోయడుగా, వంశమూల పురుషుడైన ప్రోలయను కూడా వంశపు దేవతలుగా వీరు పూజిస్తూ ఉంటారు. ఈ తెగవారు జరుపుకునే పండగల్లో ముఖ్యమైనది కొత్తల పండుగ. దీనినే కొత్త పండుగ అని కూడా పిలుస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే పంట చేతికొచ్చినప్పుడు ఆ పంట కోసి ఆ పంట ధాన్యంతో బోనాలు చేసి పాండవులకు, ముఖ్యంగా పాండవులకు నైవేద్యం చేసి పెట్టిన తర్వాతనే దానిని వీరు తింటారనమాట. ఇది కొత్తల పండుగ. నాయక్ పోడ్లకు సంబంధించిన సాంస్కృతిక అంశాలు ఉన్నాయి కొన్ని. తప్పెట గుళ్ళు, పిల్లన గ్రోవి, ఉడుముల ఆట, నెమలి నాట్యం. తప్పెట గుళ్ళు, పిల్లన గ్రోవి, ఉడుముల ఆట, నెమలి నాట్యం. ఈ నాలుగు అంశాలను వాళ్ళు ఆడుతూ పాడుతూ ఆనందిస్తూ ఉంటారనమాట. వీటిని గుర్తుంచుకోండి.
ఫ్రెండ్స్, ఇది నాయక్ పోడ్లకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలకు సంబంధించిన వీడియో.
ఓ రే నా రే రే నా రే నా రే నా రే రే నా రే రే నా రాయు రే నా రే రే నో రే రే నా.
మనం నెక్స్ట్ వీడియోలో మరో గిరిజన తెగ గురించి తెలుసుకుందాం. అంతవరకు బాయ్.